Hello guys, welcome to my channel Padha Mama tirugudam. ఈరోజు అయితే వీడియో వచ్చేసి ఫస్ట్ ప్రాంక్ అనమాట. మా మమ్మీ మీద టీవీ ప్రాంక్ చేస్తున్నా. మా మమ్మీకి టీవీ అంటే చాలా ఇష్టం, రోజు సీరియల్స్ చూస్తుంది దాంట్లో. ఇక ఫస్ట్ ప్రాంక్ అయితే టీవీ బ్రేక్ చేసినట్టయితే చేస్తున్నాను అనమాట. మీ సపోర్ట్ కావాలి గైస్, చేయండి ఓకేనా. ఇలాంటిది
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది దిప్ప తల.
ప్రాంక్ మంచిగా వస్తే ఇలాంటి ప్రాంక్లు ఎన్నెన్నో చేస్తాను, ఇంకా సపోర్ట్ చేయండి గైస్. సో గైస్, కెమెరా అయితే దాచిపెట్టేసిన అనమాట, చూద్దాం నెక్స్ట్ ఏమైతే.
నత్త టీవీ అంతా పగలగొట్టేసిండు బాల్ తీసుకొని.
ఏమైందిరా నీకు గట్ల ఎక్కిందా నీకేమన్నా? నీకేమన్నా?
బాల్ తాకింది.
అట్లెట్లా తగులుతుంది? నీకు ఇంట్లో ఆడొద్దని చెప్తే అర్థమైతలే. నీకు బయటికి పోయి కష్టం చేసుకొస్తే తెలుస్తుంది. అప్పుడు సంపాదించుకొచ్చి తెస్తే. ఇప్పుడు ఆడ వచ్చినాక ఉంటుంది ఇంట్లో సీనింగా.
ఏమైంది ఇప్పుడు? పగిలింది కదా, కొత్తగా చెప్పినావా?
తెచ్చి చూస్తా. ఏ దంచుడు దాస్తే చక్కగా అవుతావు, ఏ దంచుడు దాస్తే చక్కగా అవుతావు.
वाह क्या सीन है।
ఇప్పుడు ఆడు రాని ఫోన్ చేస్తే కదే, ఫోన్ ఆయనకి ఫోన్ చేస్తా. ఫోన్ నా టీవీ వాళ్ళ కొట్టిండని.
ఆ రోజు లట్టాడు బ్యాట్తో కొట్టాను, బాల్ నేను వేస్తే తాకింది.
గిడాడతారా ఇంట్లో ఆడతారా? బయట ఆడనీకు ఇది లేదా జాగా? బయట పోయి ఆడొచ్చు కదా. మొన్నటి నుండి చెప్తున్నా నీకు బయట ఆడు బయట ఆడు అని. తీసుకురా పో, చూస్తా నేను ఏడ్చేం చేస్తావు. కష్టం చేసేది లేదు కానీ మాట్లాడుతుండేందో మాటలు. ఏందిరా ఇది 16 పచ్చలు అయ్యింది? ఇట్లనేనా కొట్టేది? తీసుకురా పో టీవీ తీసుకురా పో. ఇప్పుడు పోయి ఇప్పుడు అన్న వచ్చినాక ఉంటుంది ఇక. ఆడ ఎంత కష్టపడి తెచ్చిండు, నువ్వు కష్టం చేస్తే తెలుస్తుంది నీకు. తీసుకురా టీవీ పోయి. అది 16 పచ్చలు అయింది మొత్తం. అగో ఇంత స్క్రీన్ కూడా లేదు. చూస్తుండే ఇంకేం చూస్తున్నావు తమాషా? చూస్తుండే ఇంకేం చూస్తున్నావు తమాషా?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
కావాలని చేయలే, బాల్ తగిలింది.
అట్లెట్లా తగులుతుంది? ఇంట్లో ఆడతారా ఎవరన్నా బాలు? నీకు బయట ఆడమని చెప్తున్నా. కష్టం చేసి తీసుకొస్తే తెలుస్తుంది. సంపాదించే మొహం లేదు కానీ తీసుకురా పో. ఇప్పుడు అన్న వచ్చినాక ఉంటుంది ఇంట్లో. ఇప్పుడు నువ్వన్ను ఉండాలి ఇంట్లో, నేనన్ను ఉండాలి. ఇప్పుడు నువ్వన్ను ఉండాలి ఇంట్లో, నేనన్ను ఉండాలి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎట్లుందా? ఏమన్నా కనిపిస్తుందా?
చెప్పాలా?
ఏంటిది?
ఇదంతా ప్రాంక్ కాదు.
ఏముంది?
కెమెరా.
మరి చెప్పవా నాకు అప్పుడే?
ఎట్లా అనిపించింది? నిజం అనిపించిందా లేకపోతే ఎట్లా అనిపించింది? నిజమే అనుకున్నావా?
నేను నిజంగానే అనుకున్నా.
ఇట్లా ఉంటుంది మనతో పెట్టుకుంటే, అర్థమైందా?
అట్లనా?
అట్లుంటది మనతోని ముచ్చట.
చూస్తా కదా.
సో గైస్, ఇదైతే మొత్తం ప్రాంక్ అయితే సక్సెస్ అయిపోయింది అనమాట. ఫస్ట్ ప్రాంక్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వు చెప్పాలి, నువ్వు చేసావు.
Thank you.
నేను.